Nalgonda జిల్లా చండూరులో పోలీసులు అత్యుత్సాహం ప్రదర్శించారు. చండూరు మాజీ జెడ్పీటీసీ అన్నేపర్తి శేఖర్ను పోలీసులు అర్ధరాత్రి అరెస్ట్ చేశారు. శేఖర్ ఇంటి తలుపులు పగలగొట్టి మరీ అదుపులోకి తీసుకున్నారు. కుటుంబ సభ్యులను భయభ్రాంతులకు గురిచేస్తూ అరాచకం సృష్టించారు పోలీసులు. అరెస్టుపై తమకేమీ సమాచారం లేదని కుటుంబ సభ్యులు తెలిపారు. ఎవరు అరెస్టు చేశారు, ఎక్కడికి తీసుకువెళ్లారో తెలియదన్నారు కుటుంబ సభ్యులు. శేఖర్ ఆచూకీ చెప్పాలంటూ కుటుంబ సభ్యులు డిమాండ్ చేస్తున్నారు.
నాలుగో వార్డు కౌన్సిలరు నైట్ 2 గంటల రాత్రి వచ్చి మా ఆయనని కిడ్నాప్ చేసుకొని తీసుకెళ్ళారు. గుర్తు తెలియని వ్యక్తులు వాళ్ళు. నైట్ ప్యాంటు టీషర్ట్లతోని వచ్చారు. ఎవరు మీరు, ఎవరు మీరు అంటే ఎప్పుడు చప్పుడు చేయలే వాళ్ళు. ఎవరు అని మేము గట్టిగా దమాంచినాము. దమాంచినా కూడా తలుపులు గట్టిగా నెట్టేసారు. నెట్టేసిన తర్వాత మా ఆయన బయటికి వెళ్ళిండు. ఎవరు మీరు అంటే సప్పుడు చేయలే వాళ్ళు. ఎవరంటే సప్పుడు చేస్తలేరు ఏంది అని నేను గట్టిగా దమ్మంచినాక పైకి వచ్చిర్రు. కిందికి దిగిన తర్వాత ఎవరు అంటే సప్పుడు చేస్తలేరు, ఎవరు మీరు అంటే సైలెంట్గా ఉన్నాక ఎవరు మీరు సప్పుడు చేస్తలేరు అని మళ్ళీ కూడా అడిగిన తర్వాత కారు ఎక్కే ముందల మేము పోలీసు వాళ్ళం అమ్మ అన్నారు. కానీ వాళ్ళు పోలీసు వాళ్ళు అయ్యింది కానీ నాకు తెలియదు. వాళ్ళు గుర్తు తెలియని వ్యక్తులు వచ్చారు. మా వారికి ఏమన్నా జరిగిందంటే గవర్నమెంట్ ప్రభుత్వం మీదనే వేస్తాం మేము కేసు. నేనైతే వేస్తా.